హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను చెప్పాను కదా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని. మా అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను చూడండి. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు, పాతిల్లు అన్నమాట. మా అమ్మ మా నాన్న వీళ్ళు ఉంటారు ఇక్కడ. మా పా పెద్ద పాప ఇటు ఇందులో. మా అమ్మ వాళ్ళదైతే రోడ్డుకే ఉంటుందండి, ఇలా దాటితే రోడే వచ్చేస్తుంది. ఇదైతే మా చిన్న ఇల్లు కట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మా చిన్నన్నయ్య ముహూర్తం చేసిన రోజు వచ్చిన నేను, మళ్ళీ ఇప్పుడు వచ్చిన. ఇప్పుడు ఆల్రెడీ కడప ఎక్కిస్తారు, మళ్ళీ కడప ఎక్కించినప్పుడు మళ్ళీ రావాలి. మా పెద్దన్న ఆల్రెడీ ఇల్లు కట్టేసుకుంటూ కొత్త ఇంట్లోకి వెళ్ళిపోయిండు. మా చిన్నన్న కట్టుకుంటుండే. ఈ రోడ్డుకి ఉంటుంది ఫ్రెండ్స్. ప్రజెంట్లో అయితే ఇప్పుడు అయింది ఇంకా పని. ఇక్కడ వర్షం వస్తుంది కాబట్టి పనులు రాలేదు ఈరోజు ఫ్రెండ్స్. ఇలా ఉంది చూడండి మా చిన్నన్నది ఇది. ఇక మా పిల్లలు నలుగురు ఎట్లా ఉన్నారు చూడండి, నలుగురు ఉన్నారు. ఇక మా పెద్దన్న బిడ్డలు ఇద్దరు, నా బిడ్డలు ఇద్దరు. చూడండి
హాయ్ ఫ్రెండ్స్.
నలుగురు ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మా రోడ్డుకి ఉంటుంది, పక్కనైతే మా పెద్దనాన్న వాళ్ళది. మా వాళ్ళు మా అమ్మ వాళ్ళు రోడ్డు డైరెక్ట్ రోడ్ ఎక్కిస్తారు ఇక్కడ ఈ రోడ్డు చూడండి ఫ్రెండ్స్. వర్షం వస్తుంది కదా ఫ్రెండ్స్, వర్షంలో ఎగురుతారు ఇట్లా ఆడుకుంటా.
నువ్వు
Okay friends.